అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-15 విందాం. వీరి మాటలకి వైషు అవాక్కవుతూ ఓరి వీడి వేషాలో అంతని మనసులో అనుకుని మూతి 30 వంకర్లు తిప్పుకుంది. ఆమె ఎదురుగా అతను లేకపోయినా ఆమె భావాలు ముఖ కవళికలు అంచనా వేసుకుంటున్న వీర్, మూతిని మరీ అంతలా తిప్పమాకు, ఆ తర్వాత నాకే ఇబ్బంది అవుతుందన్నాడు మరింత కొంటెగా. ఆ మాటలకి వీడెక్కడున్నాడు, కొంపతీసి మా కొంపలోగాని ఉన్నాడా ఏంటి, నన్ను చూస్తున్నాడా అని అనుకుంటూ చుట్టూ ఒక లుక్ వేసి గది తలుపు గొళ్ళెం పెట్టుండడం గమనించి కాస్త రిలాక్స్ అయి అంతలోనే వీరన్న చివరి పదం గుర్తు తెచ్చుకుని, నా మూతిని నేను వంకర తిప్పుకుంటే నీకేంటి బాధ అని అడిగింది వైషు. నాకు కాకపోతే మరి ఇంకెవరికి బాధ ఉంటుంది నీ మూతి వంకర్లు పోతే అన్నాడు సాగదీస్తూ. అదే అడుగుతున్నాను, నా మూతితో నీకేంటి సంబంధం అంటున్నానంది వైషు కూడా సాగదీసి మాట్లాడుతూ. సంబంధం ఏంటో నీకు తెలియదా అన్నాడు మాటల్లో కాస్త కొంటతనం డోసు పెంచుతూ. అతని మాటల్లో అర్థం స్ఫురించగానే వైషు గుండె ఒక్కసారిగా జల్లుమంది. అంతలోనే కోపం ముంచుకొచ్చి, అసలు నీకు బుద్ధుందా, ఒక ఆడపిల్లతో ఇలా మాట్లాడొచ్చా అని అడిగింది కోపంగా. ఆడపిల్లతో అయితే మాట్లాడకూడదు, కానీ త్వరలో ఏడపిల్ల, అదే మా ఇంటి పిల్ల అయ్యే నీతో మాట్లాడవచ్చు కదా అన్నాడు చిన్నగా నవ్వుతూ. అతనితో మాటల్లో నెగ్గడం కష్టమనిపించిన వైషు, నిన్ను సరైన చదువే చదివించారు మీ వాళ్ళు అంది వ్యంగ్యంగా. ఏ ఎందుకలా అంటున్నావు అన్నాడు వీర్. నువ్వు లాయర్వి కదా, నీతో మాట్లాడి నెగ్గడం కష్టం కాబట్టి అంది మూతి ముడుస్తూ. మాటల్లో నెగ్గడం కష్టమైతే చేతల్లో నెగ్గి చూపు అన్నాడు ఇంకాస్త కొంటెగా. వీర్ మాటలు ఎక్కడికో పోతుండడంతో వీడు నేననుకున్నంత మంచివాడైతే ఏం కాదు, చూడ్డానికి రాముళ్లా ఉన్నా అన్నీ కృష్ణుడి వేషాలే, ఉండి వీడి పని చెప్తాననుకుని, అయితే రా వచ్చి చూడు, చేతల్లో నేను ఎలా నెగ్గుతానో నువ్వే చూడనేసి కాల్ కట్ చేసింది కోపంగా. సుమా, ఈ బ్యాగ్ అందుకో అంది మంజుల ఆటోలో నుండి దిగుతూ. ఆ వస్తున్నానమ్మా అంటూ తల్లి చేతిలో బ్యాగ్ అందుకుని వాకిట్లో పెట్టి ఆటో అతనికి డబ్బులిచ్చి ఇంటివైపు కదిలింది సుమ. వెనకే మంజుల కూడా నడిచింది. వీరిద్దరూ ఇంటి వాకిట్లో అడుగు పెడుతుంటే పక్కింటి పంకజం పిన్ని ఎదురొచ్చి, పెళ్ళెలా జరిగింది వదినా అని అడిగింది. పెళ్లి చాలా బాగా జరిగింది వదినా, ఎప్పుడూ నేను ఏ ఫంక్షన్కి వెళ్ళను కదా, ఇప్పుడు ఇలా వెళ్ళేసరికి మా వాళ్ళు ఎంత సంతోషపడిపోయారో. పెళ్ళై 4 రోజులైనా కూడా మమ్మల్ని అసలు కదలనివ్వలేదనుకో అంది మంజుల సంతోషపడిపోతూ.
మరి అలాగే ఉంటాయి కన్నవారి ప్రేమలు. అయినా నువ్వెప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళవు కదా, ఈసారి మన సుమ బలవంతం మీద వెళ్ళావు, మరి అలాగే ఉంటుందిలే. ఇంతకీ మీ అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు అంది. అందరూ బాగున్నారు వదినా. చెప్పడం మరిచాను, మీ అందరికీ ఇమ్మని మా అమ్మ సారి కూడా ఇచ్చింది, తర్వాత సుమతో పంపిస్తానంది. సరే వదినా, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఈ పూటకి నేను అన్నం కూరలు పంపుతాను, మీరేం వండుకోకండి అంది పంకజం. అబ్బే వద్దులే వదినా, ఈ పూటకి ఏదో ఒకటి తినేస్తాంలే అంది మొహమాట పడుతూ మంజుల. నువ్వెప్పుడూ ఇలాగే మొహమాట పడతావు, మనలో మనకి మొహమాటాలు ఎందుకు, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ పంకజం వాళ్ళ ఇంటివైపు వెళ్ళిపోయింది. మంజుల ఇంట్లోకి వెళ్తూ ఉంటే అమ్మా అని సుమ అరుపు పెద్దగా వినిపించింది. ఆ అరుపుకి సుమకి ఏమైందో అని భయంగా ఇంట్లోకి పరుగును వెళ్ళింది మంజుల. వీర్ ఫోన్ కాల్ కట్ చేసి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వంటగదిలోకి వెళ్ళి దోశలు కొబ్బరి చట్నీ ప్లేట్లో పెట్టుకుని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని టీవీ చూస్తూ తింటోంది వైషు. తండ్రి ఇంట్లో లేకపోతే ఇలాగే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటుంది. అదే తండ్రి ఇంట్లో ఉంటే కలుగులో ఎలకల తన గదిలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ తింటుంది. జబర్దస్త్ చూస్తూ పగలబడి నవ్వుకుంటూ టిఫిన్ తింటోంది వైషు. అంతే, ప్లేట్లో వేడివేడి దోశ వీపు మీద గరంగా చేత్తో అట్టు వేసింది తల్లి సుభద్ర. దాంతో వీపు నిమురుకుంటూ, పా ఎందుకు ఇప్పుడు నన్ను కొట్టావు అంది ఏడు మొహంతో. కొట్టాలా కొయ్యాలా, ఏంటే ఈ వేషం, మగరాయిళ్ళ ఇంతంత చెడ్డీలేసుకుని కాలు మీద కాలేసుకుని మరీ కూర్చున్నావు అంది గుర్రుగా చూస్తూ. ఏ ఇందులో తప్పేముంది, ఇది మన ఇల్లు, మన ఇంట్లో మనం కంఫర్టబుల్గా ఉండాలి అంతేగా అంది తన మోకాళ్ళ పైకున్న షార్ట్స్ వైపు చూస్తూ. కంఫర్టబుల్ అంటే ఎదుటివారికి చిరాకు తెప్పించేలా ఉండడం కాదు. అయినా ఆ కుప్పేంటే చక్కగా తలదూకుని జడేసుకోవచ్చు కదా, ఎవరైనా వచ్చి చూస్తే బాగుంటుందా చెప్పు అంది పిచ్చుగూళ్ళ ఉన్న కుప్పును చూపిస్తూ. అబ్బా అమ్మా, ఇప్పుడు మన ఇంటికి ఎవరొస్తారు చెప్పు, అయినా ఇలా ఉండడమే నాకు ఇష్టం, పో పో ఇంకో దోశ వేసుకుని తీసుకురా అని ఆర్డర్ వేసి మళ్ళీ టీవీలో దూరిపోయింది వైషు. దీనికి చెప్పడం నా వల్ల కాదనుకుంటూ వంటగది వైపు వెళ్ళిపోయింది సుభద్ర. ఇంతలో డోర్ బెల్ మోగింది. చికెన్ కర్రీలో మటన్ పీస్ వచ్చినట్టుగా ఇప్పుడెవడొచ్చాడు అని చిరాగ్గా మొహం పెట్టుకుని వెళ్ళి చట్నీ వేలు నాక్కుంటూ తలుపు తీసింది వైషు. అంతే, నాకుతున్న వేళ్ళని అలాగే నోట్లో పెట్టుకుని తలుపు బయట నిలబడున్న వ్యక్తి వైపు గుడ్లు మిటకరించి చూస్తూ ఉండిపోయింది వైషు. ఎవరొచ్చారే అంటూ వంటగదిలో నుండి చేతిలో అట్లకాడతో హాల్లోకి వచ్చిన సుభద్ర తలుపు దగ్గర నిలబడున్న వీర్ను చూస్తూ, నువ్వా బాబు, లోపలికి రా అంటూ దిష్టి పిడతలా నిలబడున్న కూతురు చేతిని పట్టుకుని పక్కకు లాగింది సుభద్ర.
తల్లి తన చేయి పట్టుకుని లాగడంతో ఈ లోకంలోకి వచ్చిన వైషు తన ఎదురుగా ఉన్న వీరిని చూస్తూ వీడిప్పుడొచ్చాడేంటి అని వేలిని చప్పరిస్తూ ఆలోచిస్తోంది. వైషు నోట్లో ఉన్న వేలిని కిందకు లాగుతూ, ఏంటే అలా ఇందాక నుండి తింగరదానిలా యాక్ట్ చేస్తున్నావు? నీ తింగర వేషాలకు కట్టపెట్టి నార్మల్గా ఉండు, లేకపోతే నాన్నగారి చేతిలో నీకు నాకు ఉంటుంది బడత పూజ అంది సుభద్ర. తండ్రి మాట వినగానే నోట్లో ఉన్న వేలు తీసేస్తూ నార్మల్ అయిపోయింది వైషు. లోపలికి రాకుండా డోర్ దగ్గరే నిలబడి వైషు అవతారాన్ని చూస్తూ ఉండిపోయాడు వీర్. అరే అల్లుడు గారు బయటే ఉన్నారేంటి, లోపలికి రండి అంది సుభద్ర నవ్వుతూ. ఆమె మాట్లాడుతున్నా కూడా ఏం సమాధానం చెప్పకుండా వైషు వైపే చూస్తున్న వీర్ని చూసి ఏమైంది ఇతనికి అని అనుకుంటూ వైషు వైపు చూసిన సుభద్ర కూతురి డ్రెస్ పిచ్చుకగూడు వాలకం చూసి, చెప్పానుగా ఇలా ఉండకే, కాస్త అమ్మాయిలా ఉండవే అని, విన్నావా నా మాట? ఇప్పుడు చూడు ఏమైందో అంది తల కొట్టుకుంటూ. అప్పటికి గాని వైషుకు అర్థం కాలేదు వీర్ తన్ను ఎందుకలా చూస్తున్నాడు. అది అర్థమైన మరుక్షణంలో పిక్కల వరకు ఉన్న షార్ట్ని కిందకు లాక్కుంటూ హిహిహి అంటూ కోల్గేట్ యాడ్లో యాంకరమ్మలా ఒక పిచ్చి నవ్వు ఒకటి నవ్వి తన గదివైపు పరుగు తీసింది వైషు. వైషు అలా పరుగు పెట్టడం చూసిన సుభద్ర, వీర్ ఇద్దరు ఒకేసారి నవ్వేశారు. పరుగున గదిలోకి వచ్చిన వైషు డోర్ లాక్ చేసుకుని, ఈ సొట్టబుగ్గలోడు ఈ టైంలో వచ్చాడేంటి, ఏదైనా స్కెచ్ వేశాడా నాపై, చూస్తాను అని అనుకుంటూ రెండే రెండు నిమిషాల్లో పొట్టి బట్టల నుండి పొడుగు బట్టల్లోకి మారి హాల్లోకి వెళ్ళింది. తను వెళ్ళేసరికి సొట్టబుగ్గలోడు కాదు కదా, సొట్టపడ్డ గిన్నె కూడా అక్కడ లేకపోవడంతో అమ్మా అని అరుస్తూ వంటగదిలోకి వెళ్ళింది వైషు. వంటగదిలో వంట చేస్తున్న సుభద్ర, అబ్బబ్బా ఏమైందే అలా ఏపుగా పెరిగిన ఎలుగొడ్లో అరుస్తున్నావు అంది చిరాగ్గా. ఎలుగొడ్డు లేదు ఏనుగుడ్డు లేదు, ముందు చెప్పు, ఆ సొట్టబుగ్గలోడు ఏడి అంది చుట్టూ చూస్తూ. సొట్టబుగ్గలోడెవడే అంది సుభద్ర. ఇంకెవరు, ఇందాకొచ్చాడు కదా, అదే ఆ వీర్ అంది వైషు. అంతే, పప్పుగుత్తితో నెత్తి మీద ఒక్కటిచ్చి, వీరేంటే వీర్, కాబోయే మొగుడిని అలా పేరు పెట్టి పిలవచ్చా చెప్పు అంది గుర్రుగా చూస్తూ. అలా పప్పుగుత్తితో కొట్టడం వల్ల తల బొప్పి కట్టిందేమో అని తడుముకుని, బొప్పి కట్టలేదని అర్థం చేసుకుని అమ్మయ్య అనుకుంటూ, మొగుడైనప్పుడు చూద్దాంలే కానీ ఇంతకీ ఆ సొట్టబుగ్గలోడు ఏమయ్యాడు అంది తల నిమురుకుంటూ. బాగుంది, నీ మొగుడికి అప్పుడే ముద్దు పేరు కూడా పెట్టేసుకున్నావా అంటూ ఇప్పుడే వెళ్ళిపోయాడంది పప్పు నలుపుతూ. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.